అరే బైక్ దొప్పింది గోపి ఏం చేయాలో తెలియక నేను నేర్చుకుంటే ఓ చంటేస్తావేంటి ఉండుండు గోపి ఎవడో ఒకటి బాగా టూ మినిట్స్ వస్తా అరే గోపి ఎవరో వస్తున్నాడు లిఫ్ట్ ప్లీజ్ లిఫ్ట్ ప్లీజ్ మీకు మొదలు అంటే పడదు కదా లిఫ్ట్ ఎందుకు అడుగుతున్నా గోపి ఇదేదో తెలిసిన పార్టీలో ఉంది తర్వాత మాకు ఫోన్ పెట్టే ఎవరు సార్ మీరు ఓ మీరా ఏ ఎందుకు ఎక్కను సార్ వెనక్కి తగలకుండా కూర్చో తగిలితే నాకు జిరాక్

హలో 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 అడిగి హలో హలో సార్ ఎవరు నేను పవిత్ర ఈవెంట్ ఆర్గనైజర్ ఏంటి సార్ మీరు అర్జెంట్ గా చార్మినార్ రావాలి ఎందుకు నేను ఒక క్రిమినల్ చూశాను వాడు క్రిమినల్ అని ఎలా తెలుసు మీ ఆఫీస్ కి వచ్చినప్పుడు మీ రైట్ సైడ్ వాల్ మీద వాడు ఫోటో చూశాను మీ రైట్ సైడ్ వాల్ మీద వాడు ఫోటో చూశాను నువ్వు అక్కడే ఉండి ఇప్పుడే వస్తాను చార్మినార్ సాక్షిగా గణేష్ ఎన్కౌంటర్ ఎలా ఉంది న్యూస్ మూడేళ్లుగా సిటీలో లేవు ఇప్పుడు ఎందుకు వచ్చావు ఎవరితో మాట్లాడుతున్నా ఏంటి నీ ప్లాన్ సార్ నేను అన్ని మానేసి మూడేళ్ళు సార్ నా భార్య డెలివరీ అయితే వచ్చాను సార్ పాప నింకు బెట్లో పెట్టాడు కట్టడానికి పైసలు లేవు సార్ కట్టకపోతే పాప చచ్చిపోతుంది సార్ ముచ్చేదోలాగా అందరికి ఫోన్ చేసి అడుగుంటున్నాను సార్ ఒక్క నా కొడుకు హెల్ప్ సార్ ఏ ఒక్క హెల్ప్ చేయట్లేదు హాస్పిటల్ వెళ్దాం నువ్వు చెప్పిన అబద్ధం అయితే అక్కడే వేసేస్తా పదండి సార్ పదండి సార్ వెళ్దాం సార్ రండి సార్ నా భార్య సార్ ఏ మనిషి నువ్వు పెళ్ళాం బిడ్డల్ని ఇక్కడ వదిలేసి డబ్బులు తెస్తానని వెళ్ళి మూడు రోజులైంది ఇంకాసేపు చూసి బయట అనుకుంటున్నాం ఎంత కట్టాలి దగ్గర ఐదు ఉంది పదేని ఫిఫ్టీన్ ఇరవై వేలు అని చెప్పారు కదా ఆవిడ వందలు అనుకున్నావా తీ మానేసాను సార్ అందుకే కష్టాలు నీ కూతురు చేసుకున్న అదృష్టం ప్రతిపోయావు నీ మీద నాలుగు మర్డర్ కేసులు ఉన్నాయి లేపేసేవాడిని ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి ఓకే సార్ సార్ నా కూతురికి మీరే పేరు పెట్టండి సార్ పవిత్ర అని పెట్టు నా పేరు పెట్టారేంటి మీకు అంత ఇష్టమా పదిహేను వేలు కంట్రిబ్యూట్ చేసావు కదా అందుకని అయ్యో నేను ఇచ్చింది అప్పండి ఫోన్ చేసి పిలిచినందుకు తిరిగి నాకే ఎలా ఇస్తాలే గానీ నాకు ఈవెంట్ చేసి పెడతావా ఈవెంటా ఏంటి ఆర్ఫన్స్ కోసం నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నా చాలా మంచి పని చేస్తున్నారు గోపి ఇక్కడ ఒక బేరం దొరికింది తర్వాత ఫోన్ చేస్తాను వెరీ గుడ్ అండి స్కూల్ ఫర్ ఆఫన్స్ వెరీ గుడ్ నాకు డీటెయిల్స్ కావాలి ఈవెంట్ ఇక్కడ చేయాలి ఎంతమంది వస్తున్నారు అరేంజ్మెంట్స్ ఏంటి ప్లస్ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా వస్తున్నారు ఎవరు బాబాయ్ వెయిట్ ఏంటి చీఫ్ గెస్ట్ బుద్ధి ఉందా నీకు ఇలాంటి పద్దో పెట్టుకుంటే నేను చీఫ్ గెస్ట్ ఏంటి అంతా నీదేలే బాబాయ్ పదం సార్ బాగుండదేమో బాగుంటుంది కచ్చే నువ్వు కానీ బాబాయ్ వల్ల డిఐజీ గారి ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈ రోజు స్కూల్ పెట్టగలిగాను నేను ఇప్పటి వరకు దాదాపు నూట యాభై మందిని ఎన్కౌంటర్ చేశాను ఆ గ్యాంగ్స్టర్స్ మనీ నాకు దాదాపు కోటి రూపాయల వరకు గవర్నమెంట్ నుంచి వచ్చింది ఆ డబ్బుతోనే స్కూల్ పెట్టాను ఈ రోజు నుంచి ఇక్కడే ఉండండి ఇక్కడే తినండి హాయిగా చదువుకోండి మీలాగే నాకు ఎవ్వరూ లేరు అమ్మా నాన్న లేరని ఎవ్వరు బాధపడద్దు అమ్మా నాన్న ఉన్న అందరికీ మనమే తిక్కవ్వాలి నీ పేరేంటి నా పేరు సార్ ఓ బాగా చదువుకో ఓకే చదువుతాం సార్ చదువుకునేమోతో గంగారం అవుతాం సార్ ఓ గుడ్ గుడ్ నువ్వేమవుతావు బాబు

ఆర్ని అర్జెంట్ గా వేసేయ్ 2 డాలర్ రోజుకో ప్లేస్ మాడాల్సి వస్తుంది నేను ఎక్కడ రెండు రోజులు పడుకోలేకపోతున్నాను గంగారామ్ గంగారాం గంగారాం దేకి जिंदगी हो गई जीना आराम कर दिया साले ने హాయ్ బాబోయ్ మీకు వంట చేయడం కూడా వచ్చా ఏ మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేటుగా వచ్చిన ఫుడ్ రెడీ అయిపోతుంది కదా నాట్ వ్యా ఇంకేమనిపిస్తుంది నీకు ఏంటిలా బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను మీకు టీ పెట్టడం కూడా వచ్చా రొయ్యల నుంచి మంది పిల్లలు అనాథ పిల్లలు సార్ దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి ఒక్కొక్కరు మూడు నాలుగు వేసారు మూడు గంటలు ఎందుకు వేసావు రెండు వేస్తే సరిపోయేది కదా డబ్బులు పక్క తొక్కలో బిల్లికి ఇంట్రాగేషన్ ఏంటి సార్ నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ షారుఖ్ ఖాన్ యాంకర్ గా స్టార్ నైట్ చేస్తున్నాను అదేదో మీరే రెండు టెంట్లు రెండు కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా దానికి నేను ఎందుకు ఈ పంచాయతీలు ఎందుకు డిస్కౌంట్లు ఏమి లేవా ఇది నీ బిల్లు అమౌంట్ థ్యాంక్ యూ ఇది ఆ పదిహేను వేలు ఏ పదిహేను వేలు ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా అంటే అది అప్పనుకున్నావా మరి కదా నువ్వు అంత ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు ఆ అరే మన గణేష్ మన పాప మన హెల్ప్ చేశావు మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా ఐ హర్ట్ ఇట్ నేను మీద అలిగాను నాకేం వద్దు అదొక ఈవెంట్ దానికి ఒక బిల్లు పేమెంట్ నాకేం వద్దు అది కాదు ఫ్రాక్షన్ సిటీలో షూటర్ అంటారు ఎంపీకావు తెల్లారి సరిగ్గా గంగారం ఉండకూడదు దూరం నుంచి కాలుస్తావు దగ్గర నుంచి కాలుస్తావు లెఫ్ట్ నుంచి కాలుస్తావు రైట్ నుంచి కాలుస్తావు డైరెక్ట్ గా ఇంటికెళ్ళే కాలుస్తావో నాకు తెలీదు ఏంటమ్మా ఫోటో ఇక్కడెందుకుంది దీని మీద ఐ లవ్ యూ అని కూడా రాసింది అంటే లవ్ చేస్తున్నావా లవ్వా లవ్ అంటే ఏంటమ్మా అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది మరి ఐ లవ్ యూ అని ఎందుకు రాసావు నేను రాయడం ఏంటమ్మా ఆడే రాసుకున్నాడు ఆడ రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది ఓకే అసలు ఏం జరిగిందో చెప్పనా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని ఓ షంటేస్తున్నాడు మెసేజ్ లు మిస్డ్ కాల్స్ ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు ఇచ్చినవన్నీ పారేశాను ఇది ఎక్కడ ఉండిపోయింది అంతే నువ్వు చెప్పింది నిజమేనా నా కళ్ళు చూసి చెప్పు ఏ కళ్ళ పాత మీద డౌటా పవిత్రమైన నీ పవిత్ర స్కూటీ కిసివ్వు ఇవ్వు ఎక్కడయ్యా గంగారా హలో మేడం ఎక్కడికి హలో మేడం మిమ్మల్నే అగండి బాగుతారా కొంచెం హలో మేడం ఏ బుద్ధి లేదా నీకు నిన్నే మీరు మాట్లాడేది నా గురించా నీ గురించే ఎందుకు నా కూతురు వెనక లవ్ గివ్ అంటూ తిరుగుతున్నావంట లవ్ లెటర్స్ రాస్తావా మిస్డ్ కాల్స్ ఇస్తావా నా గనక తిక్క రేగిందనుకో మీడియా తీసుకొచ్చి నిన్ను నడు రోడ్ నిలబెడతా అయినా ఇంత పెద్ద ఆఫీసర్ వి నీకు ఇదేం పోయే కాలమయ్యా అయ్యా మీ కూతురు చెప్పిందా పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దాం అనుకున్నావేమో నీలాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు నేను పుట్టాను నన్ను ఒకడు మోసం చేసిపోయాడు అది పుట్టింది కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి లేదు

ఏ మగాడికి కాదు దాన్ని ఇంకో మదర్ తెరిసేలాగా చూడాలనుకుంటున్నా దయచేసి వదిలే మీకు అర్థం కాదు బాంబు పెట్టి పేల్చేస్తాను ఈ ని